నాన్నగారు ఫోర్ జీ కనెక్ట్ చేస్తారండి.
వెంకట్రావు పెట్టేస్తున్నా.
శివాజీ కెమెరా పెట్టు కింద.
ఏయ్ సతీష్ దిగు.
బాబు ఏంటి వీడియో అడ్డం వచ్చేస్తున్నారు మొత్తం?
సతీష్ లే.
పక్క జరగండి. ఓయ్
అన్న టీవీ
సతీషు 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 తీసుకున్నావు ఒక్క నిమిషం.
పక్కరండి. కెమెరాలకు అలా అడ్డం పెడితే మీ కెమెరాలు కూడా అడ్డం పెడితే ఎట్లా ఉంటుంది?
AB Venkateswararao charge అంట
అన్నా
ఇచ్చారన్న, చూడండి. ఏబి
బాసు
అన్నా ఏం రావట్లేదు చక్రి.
అయిపోయింది. అయిపోయాక ఇంకేం చేస్తావు?
అయిపోయిన తర్వాత ఏముండిద్ది?
పక్కరండి అయ్యా.
Zero six four five.
Bus పక్కరమ్మా.
ఏ సతీష్,
సతీష్ వెనకరా. నా కెమెరాలు వస్తున్నాయి, పక్కరా.
ఏ కైజర్. ఓకే అన్న.
సతీష్
ఏ సతీష్.
ఏమయ్యా మీకు వస్తే సరిపోద్దా? సతీష్ పక్కరా. ఏంటి ఆగేది?
దాదాపు రెండు సంవత్సరాల తర్వాత ఇదే ఆఫీసులో మళ్ళా పోస్టింగ్ వచ్చి ఛార్జ్ తీసుకుంటున్నటువంటి తరుణంలో మీడియా మిత్రులు అందరూ వచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. అలాగే ఇక్కడికి వచ్చి నాకు అభినందనలు తెలియజేయడానికి వచ్చిన పురజనులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరికీ నా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నా పదవీ విరమణ రోజు కూడా, అదే రోజున పోస్టింగ్ ఆర్డర్స్ తీసుకుని ఉదయం పదవీ స్వీకరణ చేసి మధ్యాహ్నం పదవీ విరమణ చేసేటటువంటి పరిస్థితి కలిగింది. దీనికి కారణాలు ఏమైనప్పటికీ కూడా all is well that ends well. Thank you very much. Okay.
మీరు కాపీ తీసుకుంటారా? కాపీ తీసుకుని ఫైల్ మాకు ఒరిజినల్ ఇచ్చాను.
అది ఇది ఫైల్ రెడీ.
సార్, ఇన్ని రోజులుగా పోస్టింగ్ లేకుండా ఈ రోజు పోస్టింగ్ ఇచ్చే ఇవ్వడాన్ని మీరు ఎలా చూస్తారు సార్? దాదాపు సంవత్సరాలుగా పోస్టింగ్ లేదు.
ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నాను కాబట్టి ఎటువంటి కాంట్రవర్షియల్ ఇష్యూస్ మాట్లాడడం సరికాదు. కాబట్టి పోస్టింగ్ ఆర్డర్స్ వచ్చాయి, జాయిన్ అయ్యాను, అంతవరకే పరిమితం అవుదాం ప్రస్తుతానికి.
పోస్టింగ్ కూడా న్యాయస్థానాలు జోక్యం చేసుకుంటే తప్ప మీకు పోస్టింగ్ రాని పరిస్థితి.
ఎనీవే, ఇన్నాళ్ళు నాతో ఉండి, నాకు తోడుగా ఉండి, ధైర్యం చెప్పి వెన్నంటి ఉన్న మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. నా ఈ నాలుగు సంవత్సరాల ప్రయాణంలో అన్ని ఒడిదుడుకుల్లోనూ నాతో పాటు తోడుగా ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులకి, మిత్రులకి, శ్రేయోభిలాషులకి, దేశ విదేశాల్లో ఉన్న శ్రేయోభిలాషులందరికీ నేను ఎల్లప్పుడూ కృతజ్ఞుడిగానే ఉంటాను.
సార్, అంటే పోస్ట్ రిటైర్మెంట్ ప్లాన్ ఎలా ఉంటుంది?
పోస్ట్ సార్ ఒక యూనిఫామ్
రిటైర్ అయిన తర్వాత చెప్తాను.
సార్ ఒక యూనిఫామ్డ్ ఆఫీసర్గా యూనిఫామ్ తోనే రిటైర్ అవ్వాలనేటువంటి కల నెరవేరింది అనుకోవచ్చా? అయితే ఎన్నాళ్ళు స్ట్రగుల్?
ఎస్ ఎస్ నెరవేరింది అనుకోవచ్చు. Thank you gentlemen.
కరెక్ట్గా ముఖం చూడమని చేస్తున్నాను.
ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు, ఓకే.
స్వామి.
సార్ ఒకసారి.
Thank you అమ్మా. Thank you. అయిపోయిందమ్మా, అయిపోయింది.
సార్ అందరు కింద పదండి, పోయినాను అందరు పోయినాను పోయినాను చేశారు.
భోజనాలు చేశాను.